యూపీఏ ప్రభుత్వానికి తెలుసు, కానీ అవన్నీ దాచిపెట్టి హిందూ సంస్థల్ని, హిందూ వ్యక్తుల మీద పెట్టినటువంటి ఒక ఈ కేసుని ఈరోజు బాంబే కోర్టు కొట్టేయటం, దాని మీద bharatiya janata party దాన్ని హర్షం వ్యక్తం చేస్తుంది. ఇప్పటికైనా sonia gandhi గారు, చిదంబరం గారు, దిగ్విజయ్ సింగ్ గారు ముగ్గురు కూడా దేశ ప్రజలకు, తర్వాత ఈ దేశంలో హిందువులకు వారు క్షమాపణ కోరాలి. ఇటువంటి ప్రయత్నాలు చేసి హిందూ సమాజాన్ని, దేశం ఒక భద్రతని, దేశం ఒక సంబంధించినటువంటి ఒక ఏదైతే మన మధ్యన ఉన్నటువంటి మత సామరస్యాన్ని కూడా చెడగొట్టే ప్రయత్నం చేసింది ఆ రోజు congress party. ఇది ప్రజలు గమనించాల్సిందిగా కోరుతూ, మరి మాలేగాంలో ఇచ్చినటువంటి జడ్జిమెంట్ని స్వాగతిస్తూ, ఇది congress party కుట్ర విఫలం అయిందని చెప్పేసి కూడా మీకు తెలియజేస్తున్నాను. రెండోది, సుప్రీంకోర్టు ఈరోజు మన దగ్గర కొంతమంది బీఆర్ఎస్ పార్టీ ఎమ్మెల్యేలు కాంగ్రెస్ పార్టీలో చేరి ఇంకా congress party ఇప్పుడు సభ్యులుగానే కొనసాగిస్తూ మళ్ళీ వేరే ఎలక్షన్లో పోటీ చేసి ఈ ప్రయత్నం చేసిన భాగంగా ఇక్కడ హైకోర్టు నుంచి సుప్రీంకోర్టు దాకా పోయినటువంటి ఈ యొక్క డిఫెక్షన్ కేసులో, పార్టీ ఫిరాయింపుల కేసులో స్పీకర్కు 3 నెలల సుప్రీంకోర్టు ఇవ్వటం అనేది కూడా అది మంచి పరిణామం. ఈ యొక్క జడ్జిమెంట్ని కూడా మనం స్వాగతిస్తూ ఉన్నాం. దీంట్లో స్పీకరు తప్పకుండా 3 నెలల లోపల నిర్ణయం తీసుకోవాలి. ఎందుకంటే ఆ రోజు రాజీవ్ గాంధీ గారు ఈ యాంటీ డిఫెక్షన్ లాలో మార్పులు తీసుకొచ్చి 10th షెడ్యూల్లో కొన్ని మార్పులు తీసుకొచ్చినటువంటి విషయాన్ని అందరూ కూడా ఆ రోజు హర్షించారు. కానీ ఈ ఫిరాయింపుదారుల చట్టం అనేది ఈరోజు దాన్ని దుర్వినియోగం చేసుకొని చాలామంది పార్టీలు ఈ రకమైనటువంటి ఒక పనులు చేస్తున్నారు. తెలంగాణలో ముఖ్యంగా అటు బీఆర్ఎస్ ఆ పాపం చేసింది, ఇటు congress ఆ పాపం చేస్తూ ఉంది. కాబట్టి ఈ యొక్క ఏ చట్టం ఉందో, ఈ యొక్క జడ్జిమెంట్ ఏది ఉందో దాన్ని bharatiya janata party దాన్ని స్వాగతిస్తూ ఉంది.